అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి జూలై ఇరవై మూడవ తేదీన బుధవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. కుంభరాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే ఈ రాశి వారు ఏ విధంగా ఉంటారు, అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, అలాగే చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు, ఇవన్నీ కూడా ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారి గురించి, వీరిలో ఉండేటటువంటి మంచి గుణగణాల గురించి అయితే తెలుసుకుందాం. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారండి. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే అందరితో చాలా చక్కగా ప్రేమగా మాట్లాడతారు. ఇక వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. కానీ ఏంటంటే వీరి పేదరికం వల్ల వీరు ఏమీ చేయలేకపోతూ ఉంటారు. అంటే చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు పడుతూ పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో వీరికి డబ్బును బాగా సంపాదించాలనేటటువంటి కోరిక బాగా ఎక్కువగా ఉంటుంది. ఎవరికి ఉండదు చెప్పండి, మనిషి అన్నాక సర్వసాధారణం. ప్రతి ఒక్కరికి కూడా డబ్బును బాగా సంపాదించాలి, నలుగురిలో కూడా గొప్ప పేరు ప్రతిష్టలు పొందాలి, నలుగురిలో మేము బాగుండాలి, దర్జాగా హుందాగా కనిపించాలి అని చెప్పి మానవ నైజం అంతే కదా, ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది సహజంగానే. కాబట్టి ఈ రాశి వారికి కూడా ఏంటంటే డబ్బును బాగా సంపాదించాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి అవసరార్థం ఏదో ఒకటి తప్పకుండా వారికి చేయూతను అందించాలి. మన పైన డిపెండ్ అయినటువంటి మన తల్లిదండ్రులకు కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, చిన్నపిల్లలకు కావచ్చు, లేదంటే మన భార్య కావచ్చు, ఇలా ఎవరికైనా కానీ వారి అవసరాలను తీర్చలేకపోతే ఈ జీవితం ఎందుకని చెప్పి ప్రతి ఒక్కసారి కూడా మీరేంటంటే మీకంటే కూడా మీ కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ చిన్నప్పటి నుండి కూడా చిన్న వయసులోనే మీకు బరువు బాధ్యతలు చాలా అధికంగా ఉంటాయన్నమాట. కాబట్టి మీరు అన్ని విషయాలను కూడా అర్థం చేసుకుంటారు. అలాగే కష్ట నష్టాల గురించి కూడా మీకు ప్రతి ఒక్కటి తెలుసండి. ఏంటంటే చిన్నప్పటి నుండి కూడా అన్నీ అనుభవించి మరి ఏంటి ఈ కష్టం వస్తే మేము ఏం చేయాలి, ఈ సమస్య వస్తే మేము ఎలా ఎదుర్కోవాలని చెప్పేసి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచిస్తారు. అలాగే మీకు డబ్బును బాగా సంపాదించాలని చెప్పి ఆలోచన ఎందుకు ఎక్కువగా ఉంటుందంటే నలుగురిలో కూడా మిమ్మల్ని చాలామంది హీనంగాను అలాగే తక్కువ చేసి మాట్లాడినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మిమ్మల్ని పైకి రానివ్వకుండా అనగదొక్కుతూ ప్రతి విషయంలోనూ మిమ్మల్ని ఏదో ఒక విషయంలో డిపెండ్ అంటే డిసప్పాయింట్ చేస్తూ కొంతమంది వ్యక్తులు ఉండడం వల్ల మీరు కొంచెం దానిని పౌరుషంగా తీసుకొని మేము వీరికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, మేము కూడా మేమంటే ఏంటనేది నిరూపించుకోవాలని చెప్పి ప్రతి క్షణం కూడా పరితపిస్తూ ఉంటారు. అలాగే వారిలో మేము ఒక సెపరేట్ మాకంటూ ఒక మంచి పొజిషన్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలని చెప్పి మీకు మీరుగా ఎప్పుడూ కూడా తపన పడిపోతూ ఉంటారనమాట. కాబట్టి మీకున్నటువంటి ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా అధిరోహించి జీవితంలో ఏదో ఒకటి తప్పకుండా మేము మాకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ మేము సం సంపాదించుకోవాలని చెప్పేసి నిరంతరం కూడా కృషి చేస్తూ ఉంటారు. శ్రమజీవులు అని చెప్పుకోవచ్చు. శ్రమను కూడా చాలా ఇష్టంగా చేస్తారండి. అంటే మా కోసం కాకపోయినా మా కుటుంబమైనా నేను సంతోషంగా ఉండడం చూడాలి అనేటటువంటి ఒక ధ్యేయంతో నిరంతరం కూడా శ్రమ చేస్తూనే శ్రమను కూడా చాలా ఆనందంగా ఆస్వాదిస్తూ చేస్తారనమాట. ఇక కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అయితే రేపటి రోజున తొలగిపోతాయండి. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. తద్వారా మీకు మంచి లాభాలు అయితే వస్తాయి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులను కూడా మీరు రేపటి రోజున సకాలంలో పూర్తి చేస్తారు. మీకు ఎవరైతే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు రేపటి రోజున మీ యొక్క పై అధికారుల నుండి మంచి ప్రశంసలు అయితే మీకు దక్కుతాయండి. అంటే మీరు సకాలంలో పని పూర్తి చేయడమే కాకుండా వారికి ఏదైనా అంటే మీ కంపెనీకి సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఏదైనా మీ పై అధికారులకు ఏదైనా ఒక మంచి ఐడియా లాంటివి ఇవ్వడం కానీ, వారికి మీరు చెప్పినటువంటి విషయాన్ని సలహాను కానీ నచ్చడం కానీ, వాటి ద్వారా మీకు ఒక మంచి గుర్తింపునైతే మీ యొక్క ఉద్యోగంలో మీరు చేస్తున్నటువంటి మీ ఉద్యోగంలో ఏదైనా పై పొజిషన్ మీకు ఇవ్వడం కానీ, లేదంటే నలుగురు ముందు మీకు మంచి ప్రశంసలు మిమ్మల్ని పొగట్టం కానీ ఇలాంటివి చేస్తారనమాట. మీకంటూ ఒక స్పెషల్గా మిమ్మల్ని నలుగురిలో కూడా హుందాగా గౌరవిస్తారు మీ పై అధికారులు. దాని ద్వారా మీకు మీ మనసుకు చాలా రిలాక్స్ అనిపిస్తుందండి. అలాగే మీ పనిని గుర్తించారని చెప్పి ముఖ్యంగా చాలా ఆనందపడతారు. అలాగే నలుగురిలోనూ కూడా మీకంటూ ఒక స్పెషల్గా మిమ్మల్ని అందరి ముందు కూడా గౌరవించినటువంటి ఆ గౌరవభావం మీకు దక్కినందువల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మీకు చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉంటారో ఈ రాశివారు రేపటి రోజున చిన్ననాటి స్నేహితులతో కాసేపు చక్కగా కాలక్షేపం చేస్తారు, బయటకు వెళ్తారు, వారితో టైం స్పెండ్ చేయాలని చెప్పి మీరైతే అనుకుంటారు. కాబట్టి రేపటి రోజున బయటకు వెళ్ళేటప్పుడు కూడా కొంచెం ప్రయాణాలు లాంటివి చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నూతన వ్యక్తులతో పరిచయాలను ఏర్పరచుకోకండి. ఒకవేళ ఏర్పరచుకున్నా కూడా ఎంతవరకు అంటే మాట మాట మాట్లాడినట్లుగా ఉండాలన్నమాట. మీ గురించి అలాగే మీరు చేస్తున్నటువంటి పని గురించి ఇటువంటి వ్యవహారాలు ఏమీ కూడా వారికి చెప్పకుండా ఉండడం మంచిది. అలాగే రేపటి రోజున సోదర సోదరీమణుల వర్గం నుండి మీకు కొంచెం చేదు అనుభవాలు అయితే మిగులుతాయి. అంటే మీకు వారికి ఏదైనా మాట మాట పడటం కానీ, లేదంటే ఏదైనా ఆస్తి విషయాల్లో కొంచెం మీ ఇద్దరికీ కూడా ఏదైనా వాగ్వాదం చోటు చేసుకోవడం కానివ్వండి, ఇటువంటివి జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. భూములకు అలాగే ఎవరైతే గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి చూస్తున్నారో ఈ రాశివారు, అటువంటి వారికి రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే ఉంటాయండి. దీనికి సంబంధించినటువంటి విషయాల్లో ఏదైనా మీకు మంచిగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీకు రేపటి రోజున కనిపిస్తుందన్నమాట. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే, ఇంట్లో ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత చక్కగా స్నానమాచరించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి రేపటి రోజున మీరు తప్పకుండా పాత్రలు అవ్వాలి అంటే ఆవు నేతితో లక్ష్మీ సమేతంగా శ్రీ మహావిష్ణువుకు చక్కగా పూజ చేసుకోండి. అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి తెలుపు రంగు కానీ పసుపు రంగు పుష్పాలతో స్వామికి చక్కగా పూజ చేసుకోవడానికి మీరైతే ప్రయత్నం చేయండి. అలాగే మీ ఆదాయం అనేది ఎక్కువగా రేపటి రోజున పెరగడం చూస్తారు. అప్పుల బాధ నుండి కూడా కొంచెం మీకు విముక్తి లభించినట్లుగా మీ మనసు కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఎన్ని తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మనసులో మాత్రం చిన్నపిల్లల మనస్తత్వంలా ప్రతిదానికి కూడా భయపడుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా తెలివితో చేసినప్పటికీ, ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఏంటంటే లోపల ఏదో భయం అనమాట. అంటే ఏం జరుగుతుందో, మేము చేసాం కదా ఈ పని, రిజల్ట్ ఎలా ఉంటుందో, బాగుంటుందో లేదో, మాకు ఎలా ఉంటుందో, మా లైఫ్ ఎలా ఉంటుందని చెప్పేసి ఒక చిన్న పిల్లల మనస్తత్వంలాగా కంగారు పడిపోతూ ఉంటారు. పెద్దగా కంగారు పడవలసినటువంటి అవసరం ఏమీ లేదండి. ఎందుకంటే మీరు న్యాయపరంగా, ధర్మపరంగా ఏదైనా ఒక పనిని ఎంచుకున్నారనుకోండి, అది ఈరోజు మనకు ఒక సక్సెస్ని ఇవ్వకపోయినా కూడా ముందు ముందు రోజుల్లో మనకు ఒక మంచి సక్సెస్ని ఇస్తుంది. అలాగే మన గురించి నలుగురు చెప్పుకునేలాగా భగవంతుడు కూడా ఒక మంచి అనుగ్రహాన్ని, అవకాశాన్ని మనకు తప్పకుండా కల్పిస్తాడు. అంటే మనం చేసినటువంటి కష్టాన్ని ఏది కూడా వృధాగా పోనివ్వకుండా, అధర్మానికి కాకుండా, అధర్మానికి రోజులు ఎక్కువగా ఉన్నాయి, అధర్మంగా డబ్బు సంపాదించే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటున్నారని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ అధర్మాన్ని ఎప్పుడూ కూడా భగవంతుడు అనేవాడు ఎప్పుడూ కూడా ఆయనకు దగ్గరకు చేర్చుకోడు. వారికి ఏదైనా ఒక రూపాయి వస్తున్నా అదృష్టం అనేది వారికి కలిగినట్లుగా మనకు అనిపించినా కూడా ఏంటంటే వారు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మల ఆధారంగా కొంతమందికి ఏంటంటే ఒక రూపాయి సంపాదించి అదృష్టం అనేది వారి వెంట కనిపించినట్టుగా మనకు అనిపిస్తుంది. అలాగే కష్టపడి పనిచేసే వాళ్ళకి ఏంటంటే ఆలస్యంగా ఒక రూపాయి వచ్చినా కూడా అది శాశ్వతంగా నిలబడేలాగా ఉంటుంది. అలాగే మనము దాన్ని అనుభవించినా కూడా చాలా తృప్తిగా అనుభవిస్తాం. కాబట్టి మీరు ఈ విధమైనటువంటి ఆలోచన విధానంతో ఉండండి. మీకు దక్కవలసింది మీకు దక్కుతుంది. దక్కిన దాంట్లోనే మీరు తృప్తిని వెతుక్కోండి, లేని దానికోసం పరుగులు పెట్టకండి. ఇక ఈ ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితంలో ఏంటంటే అది లేదు, ఇది లేదు, వాళ్ళకి ఇది ఉంది, మనకి ఇది లేదని చెప్పేసి అనుకోకుండా మనకున్న దాంట్లోనే మనం సంతృప్తిగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలిగితే భగవంతుడికి పోన్లేండి, వీడికి ఒక రూపాయి ఇచ్చాము, ఆ రూపాయిలో అర్ధ రూపాయి చూసుకొనైనా వీడు తృప్తిగా ఉన్నాడు. కొంతమందికి పది రూపాయలు ఇచ్చినా కూడా ఆ పది రూపాయలతో తృప్తిగా లేడు, వంద రూపాయలు కావాలని చెప్పి పాకులాడుతున్నాడు అని చెప్పి వారిని చూసి భగవంతుడు మెచ్చుకోడు, మనను చూసి మెచ్చుకుంటాడు. కాబట్టి మనం భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలంటే ఆయన మార్గంలో తప్పకుండా నడుచుకోవాలి. కాబట్టి మనకు ఉన్న దాంట్లో సంతృప్తిని పొందాలి. మనకు ఉన్నటువంటి వస్తువులను చూసి మనకి ఇది చాలు, మనకి ఇంతవరకు దక్కాలని చెప్పి ఉంది, ఇంతవరకు ఇచ్చాడు భగవంతుడు అని చెప్పి సంతోషంగా ఉండడం తప్ప మనం చేసేదేమీ లేదు. మంచి భవిష్యత్తు అయితే ఉంటుందండి రాశి వారికి. మీరు పడినటువంటి కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఒక మంచి గుణపాఠం అయితే నేర్పిస్తాయి. అలాగే ఎవరు ఏంటి, ఈ సమాజంలో మనుషులు ఎలాంటి వాళ్ళు, ఎటువంటి మనస్తత్వం కలిగిన వారు అనేది కూడా మీరు పూర్తిగా తెలుసుకుంటారు. సకాలంలో మీకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోబోతున్నాయి. ఒక దైవానుగ్రహం అనేది మీ పైన పుష్కలంగా కనిపిస్తుంది. దానివల్ల మీ జీవితంలో మార్పులు కూడా రావడం స్టార్ట్ అవుతాయి. అలాగే మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అయితే మీకు మీరుగా క్రియేట్ చేసుకుంటారు. అలాగే ఈ రాశిపరంగా విద్యార్థులకు చూసినట్లయితే మంచి విద్య లభిస్తుంది, మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా మంచి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి జీవితం అయితే వస్తుందండి. మంచి లాభాలు బాట ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి రోజు, మంచి జీవితం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. అలాగే మీ యొక్క పై అధికారుల నుండి గొప్ప గౌరవం అయితే లభిస్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఇక భగవంతుడి యొక్క అనుగ్రహం అని చెప్పాం కదండి. ఎవరంటే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం, అలాగే హనుమంతుల వారి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున మీ పైన పుష్కలంగా కనిపిస్తుంది. దానివల్ల మీ జీవితంలో అద్భుతమైనటువంటి కొన్ని మార్పులు అయితే రావడం స్టార్ట్ అవుతాయి. అనుకున్నటువంటి కోరికలు తప్పక నెరవేరుతాయి. ఇంట్లో కూడా డబ్బుకు ఎటువంటి సమస్యలు ఉండవు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో మీకున్నటువంటి అడ్డంకులు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇక అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే చెప్పుకున్నాం కదా, లక్ష్మీ సమేతంగా శ్రీ మహావిష్ణు యొక్క ఆరాధనతో పాటుగా హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే వీలుంటే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని సందర్శించి చక్కగా స్వామివారికి తమలపాకులను సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేసుకోండి. హనుమంతుల వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. దానివల్ల హనుమంతుల వారి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి పుష్కలంగా లభిస్తుంది. ఇక జీవితంలో మీకు తిరగనేది ఉండదు, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక ఈ విధంగా అయితే ఈ రాశి పరంగా రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంది. డబ్బుకు కూడా ఎటువంటి సమస్యలు ఉండవు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయండి. ఆకస్మికమైనటువంటి మంచి ధనలాభం అయితే మీకు కలుగుతుందని చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.